వస్తుందా?
వస్తుంది.
ఓం ఐం సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి బాసరా పీఠ నిలయే జ్ఞాన సరస్వతి నమోస్తుతే. చదువు తల్లి కొలువైన బాసర క్షేత్రంలో Braahmana విరాట్ పరివార్, హిందూ విరాట్ పరివార్ తరఫున ధర్మాచార్య దర్శన యాత్ర ఈరోజు బాసర క్షేత్రం నుండి ప్రారంభించబడినది. శ్రీ డాక్టర్ యజ్ఞం పవన్ కుమార్ శర్మ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క సనాతన హిందూ ధర్మాన్ని పరిరక్షించడానికై ఈ యొక్క యాత్రను జగద్గురువుల యొక్క ఆశీస్సులతో ప్రారంభించడం జరిగింది. ఈ రోజు నిర్మల్, ఆదిలాబాద్ జిల్లాలో ఈ యొక్క యాత్ర కొనసాగుతుంది. ఇప్పుడే బాసర విచ్చేసిన ఆయనకు ఘన స్వాగతము ఆలయ అర్చకుల, వేద పండితుల ఆధ్వర్యంలో పలకడం జరిగింది. ఇప్పుడే వేద మహర్షి యొక్క సంపూర్ణమైన ఆశీస్సులు తీసుకొని వేద మహర్షి ఆలయంలో ప్రత్యేక పూజలు జరిపి, అదేవిధంగా అమ్మవారి యొక్క ఆశీస్సులు తీసుకొని ఈ యొక్క యాత్రను ప్రారంభించడం జరిగింది. ఈ యాత్ర సనాతన వైదిక ధర్మ పరిరక్షణకై కొనసాగుతుంది. ప్రతి హిందువు ఈ ధర్మరక్షణకై పాటుపడాలి. హిందూ ధర్మో రక్షతి రక్షితః అన్నట్టుగా ధర్మాన్ని రక్షించబడాలి. ప్రతి హిందువు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. ప్రతి హిందువు కూడా పాల్గొనాలని చెప్పి కోరుకుంటూ, ఈ యాత్రకు సంపూర్ణమైన అమ్మవారి ఆశీస్సులతో పాటు జగద్గురువుల యొక్క ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటూ, ఓం ఐం సరస్వతి నమః. సర్వే జనా సుఖినో భవంతు.
ధర్మస్య అధర్మస్య ప్రాణిషు విశ్వేషాం సనాతన ధర్మ కీ సనాతన ధర్మ కీ సనాతన ధర్మ కీ జ్ఞాన సరస్వతి
విజయోస్తు. నాశోస్తు. సద్భావనాస్తు. కళ్యాణమస్తు. జై. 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 మాతా కీ జై.
వ్యాసేశ్వర
భగవాన్ కీ జై.
నమః పార్వతీ
హర హర మహాదేవ. చెప్పండి.
ధర్మాచార్య దర్శన యాత్రలో హిందూ విరాట్ పరివార్ పక్షాన బాసర క్షేత్రంలో మరో మక్కాజీ పటేల్ లాగా హైందవ సనాతన ధర్మం సంరక్షణకు కృషి చేయాలని మా ప్రతాప్ గారికి బాధ్యతలు ఇస్తూ వారికి శాల్వా కప్పడం జరుగుతుంది. అలాగే ఈ క్షేత్రంలో ఎన్నో సంవత్సరాలుగా ఈ క్షేత్రాన్ని అంటిపెట్టుకుని ఉండి పల్లెటూరుగా ఉన్న బాసర నుంచి మహాక్షేత్రం అయ్యేంత వరకు కృషిగా ఉంటూ ఇక్కడ వ్యాపారం కొనసాగిస్తూ ధార్మికతతో ఉన్న శివం గారికి కూడా శాల్వతో ధర్మాచార్య దర్శనయాత్ర పక్షాన వారికి చిరు సత్కారాన్ని చేస్తూ ఉన్నాం.
ఫోటో తీయ, ఫోటో.
ఫోటో.